Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి క్రొత్తగా ఈరోజు ఇక వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మరి మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, అన్నిటినీ మీరు ఫాలో అవుతూ ఉండండి. సాక్ష్యములు ఉన్నాయి, మరి వర్తమానములు ఉన్నాయి, ప్రభు జరిగిస్తున్న అనేకమైనటువంటి మరి ఎన్నో కార్యములు మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నాయి. వాటన్నిటి ద్వారా మీ విశ్వాస జీవితం ఎంతగానో బలపరచబడబోతూ ఉంది కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీటన్నిటిని మిస్ అవ్వకుండా మీరు ఫాలో అవుతూ ఉండండి. మీరు తెలియపరుస్తున్న ప్రార్థన అవసరతల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మనందరికీ గొప్ప జవాబుని రాబోతున్న ఈ నూతన సంవత్సరంలో ఆయన అనుగ్రహించబోతున్నాడు కనుక మరి కొనసాగుతూ ఉండండి. దేవుని యొక్క ఉన్నతమైన కృప దీవెనలు మనకు మన కుటుంబాలకు సదాకాలం తోడైండును గాక. ఆమేన్. మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చాలా శ్రేష్టమైనటువంటి వాగ్దానము మరి ప్రభు ఉదయకాలం మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక వారు ఆయనకి యేసు అను పేరు పెట్టుదురు అని ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు. వాగ్దానము అంటే మరి ఆల్రెడీ ఇది రెండు వేల సంవత్సరాల క్రితము మరి యేసుక్రీస్తు ప్రభు నరావతారిగా ఈ లోకంలో జన్మించుటతో మరి ఆ కార్యం ప్రభు జరిగించి ఉన్నాడు. అయితే మనతో ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో అట్టి ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించే దేవుడు, తప్పించే దేవుడు, కాపాడే దేవుడు. ఆయా పాపములను బట్టి మరి రాబోయేటటువంటి శిక్ష నుండి, కీడు నుండి, ప్రమాదం, మరణము నుండి మరి యేసుక్రీస్తు ప్రభు తన ప్రజలను రక్షించే దేవుడు. కనుక మరి ఈ ఉదయకాలం నీవు ఒకవేళ ప్రభువుని ఎరగనటువంటి వ్యక్తివిగా, రక్షణ పొందనటువంటి వ్యక్తివిగా ఈ యొక్క వాగ్దానాన్ని చూస్తూ ఉన్నట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు నిజదేవుడు, రక్షకుడు. నీకు ఇదే శుభవార్త. నీవు తెలిసి తెలవక ఏ పొరపాట్లో ఉన్నా, ఏ బలహీనతలో ఉన్నా, ఏ శోధన ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఉన్న సమాధానం, సంతోషం అనేది లేనటువంటి పరిస్థితుల మధ్యలో నువ్వు కొనసాగుతూ ఉన్నట్లయితే ప్రభు అంటున్నాడు, ఎవరైతే ప్రభువుని నమ్ముకుంటారో వారి యొక్క పాపములన్నిటినీ ఆయన క్షమిస్తాడు, కడిగి వేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఎందుకు అంటే ఆయన నీతిమంతుడు, నమ్మదగిన వాడు అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఆయన సముఖంలో మనం పశ్చాత్తాపపడి మన పాపములను ఒప్పుకొని ప్రార్థించినట్లయితే, ఆయనను మన రక్షకునిగాను మన దేవునిగాను అంగీకరించినట్లయితే నిశ్చయంగా ఆయన రక్తము పవిత్రమైనది. మన పాపముల నుండి, దుర్నీతి నుండి ఆయన రక్తము మనల్ని పరిశుద్ధపరుస్తుంది.
పవిత్రులుగా మారుస్తుంది. తద్వారా నిత్య రాజ్యానికి హక్కుదారుడివిగా, వారసుడిగా నీవు నేను చేయబడతాం. కనుక దేవుని బిడ్డలారా, మరి సత్య సువార్తను ఈ క్రిస్మస్ దినములు సందర్భంగా మీ ఎదుట ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఎరగని బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే ప్రభు వైపు తిరుగు, యేసయ్యని నమ్ముకో, ఆయనిచ్చే నిత్య జీవాన్ని పొందుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఇప్పుడున్న దానికన్నా ఇంకా రెండంతలుగా దీవించుటకు ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. రక్షణ పొందిన బిడ్డలుగా ఉన్నటువంటి మనందరితోనూ ప్రభు సెలవిస్తున్నాడు. మరి ఆయనను గురించి ప్రకటించేవారిగా, ఆయన చేసిన మేలులను, ఆయన ఏ రీతిగా మరి దాసుని స్వరూపంలో పుట్టాడో, మరి ఈ లోకానికి ఏ రీతిగా మనుష్యుడిగా ఆయన వచ్చి మనుష్యుల యొక్క పాపములన్నిటినీ మరి పరిహారం చేశాడో, ఆయనే ప్రాయశ్చిత్తార్థమైన బలిగా ఏ రీతిగా తండ్రికి అప్పగించబడ్డాడో క్రిస్మస్ సందర్భంగా అనేకులకి మనం ప్రకటిస్తూ లోకానికి వెలుగుగా మనందరం కూడా ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఆయన మన పాపములను క్షమించే దేవుడు, మనకు రక్షణ ఇచ్చే దేవుడు, నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు. కనుక మరి తెలిసి తెలవక ఈ రోజు వరకు దేవుని బిడ్డలుగా సంఘంగా ఉండి కొన్ని సందర్భాల్లో ప్రార్థన లోపముతో, కొన్ని సందర్భాల్లో విశ్వాసాన్ని కోల్పోతూ మరి వాక్యానుసారంగా జీవించలేనటువంటి స్థితిగతుల మధ్యలో, రెండోదిగా ఆయన చేసే అద్భుతముల నమ్మలేనటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్నట్లయితే నీ పాపములను సైతం నువ్వు ఒప్పుకొని క్షమించమని ప్రభు సముఖంలో వేడుకుంటుండగా ఆయన నిన్ను క్షమించబోతున్నాడు. నీకు మరలా నూతన ఆనందాన్ని, పరిశుద్ధాత్మయందలి సహవాసమును, నిత్య ఆనందమును ఆయన దయచేయబోతున్నాడు. కనుక ప్రభు వైపు తిరుగుదామా? ఆయన మన పాపములన్నిటిలో నుండి మనల్ని రక్షించును కనుక ఆయనకు యేసు రక్షకుడు అని పేరు పెట్టబడిన దేవుని బిడ్డలారా, యేసయ్య మన రక్షకుడు. కాబట్టి ప్రభువును మనం నమ్ముకుందాం, ఆయనను వెంబడిద్దాం, సదాకాలం ఆయన కొరకు నిలబడదాం. నిత్యరాజ్య వారసులుగా దేవుడు మిమ్మల్ని అందరినీ చేయునుగాక. దేవుడిచ్చిన ఈ మంచి శ్రేష్టమైన వాగ్దానమును బట్టి ప్రభుకే మహిమ చెల్లిస్తూ, పాపములే కాదు ఇంకా బంధకములు, శ్రమలు, నిందలు వీటన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. గర్భఫల విషయమే, నిరుద్యోగ విషయమే, భార్యాభర్తల మధ్యలో గొడవల సమాధానం, వివాహం కాని స్థితి, కోర్టు కేసులు, భూతగాదాలు, ఫ్యామిలీ ఇష్యూస్, నీకున్నటువంటి ప్రతి బంధకం విషయమై మరి దేవుడు కార్యం చేయబోతున్నాడు. కనుక ప్రభువుని పట్టుకుందాం, హత్తుకుందాం. పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా తొట్టిల్లొద్దు, నీ విశ్వాసంలో నువ్వు నిలబడు ప్రభు కొరకు. దేవుడు అద్భుతాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. కనుక ధైర్యం తెచ్చుకుందామా? మరి ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit, నీకు వందనాలు ప్రభువా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం అతి శ్రేష్టమైన రీతిలో మీరు మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు అయ్యా. నీ ప్రజలను ప్రభువా వారి పాపములో నుండి తండ్రి నువ్వు రక్షించే దేవుడో కనుక నీకు ప్రభువా యేసు అను పేరు పెట్టబడునని ప్రభువా నీ లేఖనాన్ని తండ్రి ఈ ఉదయకాలం ఆ వినికిడిలో మీరు జ్ఞాపకం చేసి ఉన్నారు. ఈ రోజు వరకు రక్షణ లేని బిడ్డలుగా ఎందరూ ప్రభా ఈ వాగ్దానం వింటున్నారో తండ్రి, నిశ్చయముగా ప్రభా యేసుగా రక్షకునివిగా వారి జీవితంలో నీ ప్రత్యక్షత ఇప్పుడే వారికి విడుదలవును గాక. వారి రక్షణ పొందే కృప ఇప్పుడే విడుదలవును గాక. మారు మనసు పొందాలయ్యా. నీవే నిజ దేవుడు, త్రియేక దేవుడు, సత్యదేవుడు అని ప్రభా ఏకదేవుడు అని తండ్రి బిడ్డలు గుర్తించి ప్రభా నీ విశ్వాస్యతలోనికి, నీ సర్వసత్యంలోనికి వారు నడిపించబడినట్లుగా సహాయం చేయబడును గాక. అయ్యా చీకటిలో నుండి ప్రభా, అయ్యా తండ్రి నాయన మరణంలో నుండి నాయన అసత్యంలో నుండి ప్రభా నీ బిడ్డలు జీవపు నాయన సత్యమైన నీలోనికి ప్రభువా నీ మార్గంలోనికి నడిపించబడే కృప ఈ దినం ఏసు నామములో వారికి వారి కుటుంబాలకి కలుగును గాక. అద్భుతమైన కార్యం చేయండి తండ్రి. నీ బిడ్డలు తెలిసి తెలవక చేసిన దోషములు పొరపాట్లు నీ సముఖంలో ఒప్పుకుంటుండగా పశ్చాత్తాప పడుతుండగా నీ రక్తము చేత వారిని కడగండి, పవిత్రపరచండి. నీ రక్షణ ఆనందం ప్రభు వారికి దయచేయండి. ఏ రీతిగా ప్రభువా ఇతడు నా అబ్రహాము కుమారుడే అని ప్రభువా అయ్యా జక్కయ్య జీవితంలో అద్భుతం చేశావు, మా జీవితాలు అటు అద్భుతం జరుగునుగాక. నీ రాజ్య వారసులుగా మేము చేర్చబడదుము గాక. ఇంకా నీ దినం ప్రభ ఎవరెవరు నానా విధమైన సమస్యలు, బలహీనతలు అయ్యా నీ ఆత్మ విషయమే తెలిసి తెలవక చేసిన పొరపాట్లు ఇటు పాపములను క్షమించండి. కుటుంబాల్లో విడుదల కార్యం చేయండి, మేలు కలగజేయండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. గర్భఫలములు దయచేయబడును గాక. ఉద్యోగము నాయన ద్వారాలు తెరవబడును గాక. నిరుద్యోగం కొట్టివేయబడును గాక. అప్పులు, ఆర్థిక కాడి ఏసునామలో తొలగిపోవును గాక. పోరాటాలు నాయన శత్రు ప్రభావం ఏసునామలో లయపరచబడాలి. మా శత్రువులు మాకు మిత్రులుగా ఈ సంవత్సరం చేయబడుదురుగాక. ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న వారు ఇంకా ప్రత్యేకమైన శుభకార్యములు ప్రభా ఈ దినం వారి వారి గృహాల్లో చేసుకుంటున్న నీ బిడ్డలు ప్రతి ఒక్కరిని దీవించండి. నీ శుభములను వారికి అనుగ్రహించండి. అద్భుతమైన రీతిలో ఘనమైన కార్యాలు ప్రభా నీ బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ అటు వారిని మీ చేతులకు అప్పగించుకొని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి మీరు వినండి. ఇప్పుడే ఈ వాగ్దానాన్ని కూడా లైక్ చేయండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు, అన్యులైన అందరికీ కూడా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఎందుకంటే క్రీస్తుని గురించిన శుభవర్తమానం ఈ ఉదయకాలం వింటూ ఉన్నాం. దాని ద్వారా అనేకులు ప్రభు తట్టు తిరగబోతూ ఉన్నారు, రక్షణ పొందబోతున్నారు. ఆ రక్షణ ఫలాన్ని దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయబోతున్నాడు. కనుక మీరు లైక్ చేసి అనేకులకి షేర్ చేయండి. మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు ఈ సంవత్సరం మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించునుగాక. Praise the Lord. God bless you.